Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాజంపేట పాత బస్టాండ్ నందు శ్రీ వీర చౌడేశ్వరి దేవి జయంతి సందర్భంగా పట్టుపోగుల ఆదినారాయణ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పోతుగుంట్ల రమేష్ నాయుడు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం ఆదినారాయణ ఈ అన్నదాన కార్యక్రమం అమ్మవారి జయంతి సందర్భంగా నిర్వహిస్తుంటారు.
వీర చౌడేశ్వరి దేవి అమ్మవారి జయంతి సందర్భంగా రాజంపేటలోని పాత బస్టాండ్లో ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి పట్టుపోగుల ఆదినారాయణ సహకారంతో గత మూడు సంవత్సరాల నుంచి అమ్మవారి జయంతి సందర్భంగా అన్నప్రసాదం వితరణ చేయడం జరుగుతున్నది. ఇది ప్రజలకు ఎప్పుడు కూడా అన్నప్రసాదం చేయడం అనేది గొప్ప విషయం. ఆకలికొన్న ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది. రాజంపేట లాంటి పాత బస్టాండ్ సర్కిల్లో ఇటువంటి కార్యక్రమం చేయడం మంచి పరిణామం. ఎంతోమంది ప్రజలు వాటిని దాన్ని వినియోగించుకోవడం చాలా మంచి విషయం. ఎందుకంటే ఆషాఢ మాసం ఈరోజు చివరి రోజు, అమ్మవారు జయంతి ఈ రోజుతో అయిపోతుంది. రేపటి నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది కాబట్టి ఎంతో పవిత్రమైన ఈరోజు ఇటువంటి కార్యక్రమం చేయడం మంచి శుభ.
ఈరోజు వీర చౌడేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా గత మూడు సంవత్సరాల నుంచి ఈ అన్నదాన కార్యక్రమం రాజంపేట ఓల్డ్ బస్ స్టాండ్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు నంద్యాల ఇన్ఛార్జి పోతుగుంట రమేష్ నాయుడు గారు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అలాగే నా సహచర నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఇంకా ప్రతి సంవత్సరం ఆగకుండా జరుగుతుంటుంది. ఎందుకంటే ప్రజలు అందరూ కూడా ఆమె ఆశీస్సులు ఉండాలని చెప్పి దీనికి ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు.